శ్రీమాత్రే నమః. శ్రీ శంకరాచార్య విరచిత సౌందర్యలహరిలోని శ్లోకాలకు నాదైన కవితా ధోరణిలో అర్థ వివరణ ఇవ్వదలిచాను. నా ప్రయత్నాన్ని మన్నించి నన్ను ఆదరించి ప్రోత్సహిస్తారని భావిస్తున్నాను. ఈరోజు మనం చెప్పుకోబోయే శ్లోకం సౌందర్యలహరిలోని 5వ శ్లోకం. హరిస్త్వామారాధ్య ప్రణతజన సౌభాగ్య జననీం పురా నారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా రతినయన లేహ్యేన వపుసా మునీనామప్యంతః ప్రభవతి మోహాయ మహతాం. అమ్మా భగవతి నిన్ను మ్రొక్కువారలకు సౌభాగ్యమిచ్చడి సౌభాగ్యదాయిని, మునుపు విష్ణువు కూడా నిన్ను పూజించి నారిగా మారి ఆ శివుడిని కూడా కలత చెందించెను. ఆ మన్మధుడేమో నిన్ను ప్రణమిల్లి రతికి మాత్రమే కనిపించు వడలితో ఆ మునులను సైతం మోహింపజేయుటకు సమర్థుడాయను. ఆ మునులను సైతం మోహింపజేయుటకు సమర్థుడాయను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలియచేయండి. శ్రీమాత్రే నమః.